ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ వారికి ఎల్లప్పుడూ వైద్యం అందించే ఆర్ఎంపీ వైద్య రంగంలో కీలకమని పలువురు వైద్యులు అభిప్రాయపడ్డారు. ఖమ్మం నగరంలో గ్రామీణ వైద్యుల 21వ మహాసభ ఫంక్షన్ హాల్లో జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి గ్రామీణ వైద్యులు భారీగా తరలివచ్చారు. రాష్ట్ర అనుభవ వైద్యుల సమైక్య అధ్యక్షుడు చొప్పారి శంకర్, ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, జిల్లా అధ్యక్షుడు పిట్టల నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామీణ వైద్యులను ప్రభుత్వం గుర్తించి వారికి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అందుకోసం తమ పోరాటం కొనసాగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటాచారి, వైద్యులు ప్రసాద్, సింధూజ తదితరులు పాల్గొన్నారు.
1500 మంది అంటే దరిదాపు 700 గ్రామాల నుంచి సభ్యులు రావటం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాజశేఖర రెడ్డి 2008లో గ్రామీణ వైద్యుల్ని శిక్షణ ఇచ్చారో ఆ శిక్షణని మనీ కొనసాగించమని చెప్తున్నాం. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. అప్పుడు మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే గ్రామీణ వైద్యులకు న్యాయం చేసింది. మళ్ళీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. గతంలో ట్రైనింగ్ అయిన వారికి సర్టిఫికెట్లు ఇచ్చి కాని వారికి దాన్ని కొనసాగిస్తూ వన్ సైన్ సెటిల్మెంట్గా మా సంఘాల వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందించి మా అందరికీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాకు చట్టభద్రత కల్పించాలి. సర్టిఫికెట్లు ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు చట్టభద్రత ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామంటున్నారు. అర్హులైన పేద గ్రామీణ వైద్యులు చాలామంది ఉన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ గృహ సముదాయంలో వాటా కల్పించాలని, అందరికీ గృహ సముదాయం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ జిల్లాలో మరి ఏ ప్రభుత్వం మాకు ఈ హామీ ఇస్తుందే తప్ప స్థలం కేటాయించలేదు. ఇప్పుడు ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రుల్ని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం. మా జిల్లా కార్యాలయానికి స్థలం ఇవ్వండి. మీరు స్థలం కనుక డొనేట్ చేసి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము చందాలు వేసుకొని మేమే బిల్డింగ్ కట్టుకుంటాం, ఫంక్షన్ హాల్ కట్టుకుంటాం అని చెప్పి నేను మంత్రుల్ని కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ సమావేశం చాలా అంగు ఆర్భాటాలతోని కోలాటాలతోని ఈ మహాసభ దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు ఈ ఉమ్మడి జిల్లాలు అలాగే డోర్నకల్ నియోజకవర్గ ఆర్ఎంపీలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాగా సక్సెస్ చేశారు. సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేశాం. నియోజకవర్గాల వారీగా క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 22వ వార్షికోత్సవం కూడా ఇదే రీతిలో ఇంకా ఘనంగా మన సొంత ఆఫీస్ కట్టుకొని ఆఫీస్ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని